అన్ని క్వశ్చన్స్ని నేను నోట్ చేసుకున్నాను. సో క్వశ్చన్స్ని నేను ఇప్పుడు ఆన్సర్ చేస్తాను అనమాట. ఫాలిక్యులర్ స్టడీ అంటే ఏంటి అని, ఫాలిక్యులర్ స్టడీకి ఎంత అమౌంట్ అయ్యింది, ఫాలిక్యులర్ స్టడీ అయ్యాక ఏదైనా ఇంజెక్షన్ ఇస్తారా, సో ఫాలిక్యులర్ స్టడీ అప్పుడు వాకింగ్ చేయొచ్చా అక్క, అండ్ నెక్స్ట్ మీరు ఏం ఎక్సర్సైజ్ చేశారు, మీరు ఏ హాస్పిటల్లో చూపించుకున్నారు. హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Jawan Barya. ఈరోజు నేను మీ అందరి ముందుకి బుక్తో వచ్చేసాను అనమాట. చాలామంది నేను యూట్యూబ్లో లాంగ్ వీడియోస్లో నా ఫాలిక్యులర్ స్టడీ, pregnancy కోసం, pregnancy మధ్యలో వచ్చిన కాన్సిక్వెన్సెస్ కోసం వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. కొంతమంది క్వశ్చన్స్ అడిగారు చాలామంది. నేను అన్నిటికీ కామెంట్స్లో అయితే రిప్లై ఇచ్చాను, బట్ ఆ రిప్లైస్ అందరికీ కరెక్ట్గా రీచ్ అయ్యిందా లేదా అన్నది నాకు తెలీదు. సో అందుకే ఈ వీడియోలో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్దాం అనుకుంటున్నాను. అందుకనే కొన్ని క్వశ్చన్స్ బుక్లో రాసుకున్నాను, కొన్ని కామెంట్స్ని ఫోన్లో చూసి రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి ఎంట్రీ అయిపోదాం. అలానే ఈ వీడియోస్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూస్ఫుల్ అవ్వచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ బట్టి ఇలాంటి వీడియోస్ కొంతమందికి సజెషన్లోకి వెళ్తాయి. అలా సజెషన్లోకి వెళ్ళడం వల్ల pregnancy కోసం వెయిట్ చేస్తున్న లేడీస్కి స్ట్రెస్ అనేది కంట్రోల్ అవుతుంది. సో ప్లీజ్ ప్లీజ్ ఒక వీడియోకి లైక్ మాత్రం ఇవ్వటం మర్చిపోవద్దు. సో నేను నా ఛానల్లో pregnancy వచ్చిన తర్వాత ఫస్ట్ పోస్ట్ చేసిన వీడియో వచ్చేసి నాకు ఫాలిక్యులర్ స్టడీ జరిగింది. సో ఆ స్టడీకి నేను ఎలా డాక్టర్స్ దగ్గర ప్రాసెస్ అయ్యింది, ప్రొసీజర్ ఎలా ఉంది అన్నది వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోకి చాలామంది కామెంట్స్ చేశారు. సో ఆ కామెంట్స్కి నేను సెకండ్ వీడియో కూడా పోస్ట్ చేశాను అనమాట. అది కాకుండా అందులో వచ్చిన కొన్ని క్వశ్చన్స్ని నేను నోట్ చేసుకున్నాను. సో ఆ క్వశ్చన్స్ని నేను ఇప్పుడు ఆన్సర్ చేస్తాను అనమాట. ఫాలిక్యులర్ స్టడీ అంటే ఏంటి అని కొంతమంది అడిగారు. ఫాలిక్యులర్ స్టడీ అన్నది మన ఎగ్ గ్రోత్ అని ఫా ఓవరీస్లో ఉండే ఎగ్స్ అన్నది అన్నీ ఒకే సైజు ఉండి ఎగ్ డెవలప్మెంట్ అనేది ప్రాపర్గా లేకపోతే ఈ స్టడీని డాక్టర్స్ అన్నది రికమెండ్ చేస్తారనమాట. సో ఫాలిక్యులర్ స్టడీ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది? ఫాలిక్యులర్ స్టడీ మనకి కంప్లీట్ అయ్యింది, ఎగ్ గ్రోత్ అయ్యింది, డెవలప్మెంట్ బాగా అయ్యింది వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్తో అనుకుంటే నెక్స్ట్ మనకి ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ఇంజెక్షన్స్తో ఆ తర్వాత హస్బెండ్తో కాంటాక్ట్ అవ్వడం ఇదంతా మనకి ఎక్స్ప్లెయిన్ చేసి మన పీరియడ్ డేట్కి ఓవులేషన్ కరెక్ట్గా అవుతుందా లేదా ఇదంతా చెక్ చేస్తారనమాట. సో నెక్స్ట్ ఫాలిక్యులర్ స్టడీకి ఎంత అమౌంట్ అయ్యింది? ఫాలిక్యులర్ స్టడీకి నా మేము వెళ్ళే హాస్పిటల్కి అయితే ఫస్ట్ చెకప్కి వెళ్ళి ఫైవ్ డేస్ మెడిసిన్స్కి సెపరేట్ ఛార్జ్, ఆ తర్వాత స్కానింగ్కి ఫస్ట్ ఫాలిక్యులర్ స్టడీ స్కాన్కి వెళ్ళేటప్పుడు థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. సో మళ్ళీ ట్వెల్త్ని వెళ్ళాను, ఫోర్టీన్త్ వెళ్ళా స్కానింగ్కి. అప్పటి వరకు కూడా నాకు ఎగ్ డెవలప్మెంట్ లేదు. ఫోర్టీన్త్ రోజు ఎగ్ డెవలప్మెంట్ అయ్యింది, నైన్టీన్ క్రాస్ అయ్యింది. సో అప్పుడు నాకు ఇంకా అక్కడితో ఫాలిక్యులర్ స్టడీ అనేది స్టాప్ చేశారు. అప్పటి వరకు ఆ థౌజండ్ రూపీసే. నెక్స్ట్ మళ్ళీ ఇంజెక్షన్కి సెపరేట్గా ఛార్జ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఓవులేషన్ అయిందా లేదా అని ఒక స్కాన్కి రమ్మన్నారు. సో ఓవులేషన్ స్కాన్కి వెళ్ళేటప్పుడు ఒక థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారనమాట, అంతే.
ఫాలిక్యులర్ స్టడీ అయ్యాక ఏదైనా ఇంజెక్షన్ ఇస్తారా? ఎస్, ఫాలిక్యులర్ స్టడీలో మీ ఎగ్ గ్రోత్ అనేది నైన్టీన్ క్రాస్ అయ్యింది అనుకోండి, వాళ్ళు ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ఆ injection around thousand rupees charge చేశారు అనుకుంటా. అండ్ నేను నా ఓల్డ్ వీడియోలో ఫస్ట్ పోస్ట్ చేసిన వీడియోలో వాకింగ్ చేస్తానని చెప్పాను. సో ఫాలిక్యులర్ స్టడీ అప్పుడు వాకింగ్ చేయొచ్చా అక్క, చేస్తే ఎంతసేపు చేయాలి అని అడిగారు. సో వాకింగ్ అనేది చేయొచ్చు మీ బాడీ కంఫర్ట్ బట్టి. నేనైతే one and half hour two hours కూడా వాకింగ్ చేసేదాన్ని, because మా హస్బెండ్తో బయటకు వెళ్ళేదాన్ని కాబట్టి ఇద్దరం మ్యూచువల్గా డిస్కషన్ చేస్తూ మన ఫ్రెండ్స్తో కానీ మన హస్బెండ్తో కానీ బయటకు వెళ్ళేటప్పుడు మనకి టైం తెలీదు. సో అలా మీరు వాకింగ్ చేయడానికి ట్రై చేయండి. మన ఇంట్లోనే అటు ఇటు తిరిగితే మాత్రం డిస్కంఫర్ట్గా ఉంటుంది, ప్రాపర్గా వాక్ చేయలేరు. ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ మన బాడీ సపోర్ట్ చేయదు. అదే మనం ఒక కాన్వర్జేషన్లో ఉంటే మాత్రం తెలియకుండానే బయటకు వెళ్తే వాకింగ్ అనేది ప్రాపర్గా చేస్తాము. సో మీ పార్ట్నర్తో కానీ ఫ్రెండ్స్తో కానీ బయటకు వెళ్ళి వాక్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ లేదు మీ బాడీ సపోర్ట్ చేయట్లేదు అంటే మాత్రం ఓవర్గా ఏం చేయొద్దు, టెన్ మినిట్స్ చేయండి. మళ్ళీ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా చేయండి, ఇంకో ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా చేయండి, అలా మీ టైం అనేది ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళండి, అంతే. అండ్ నెక్స్ట్ మీరు ఏం ఎక్సర్సైజ్ చేశారు ఫాలిక్యులర్ స్టడీ అప్పుడు అని అడిగారు. ఫాలిక్యులర్ స్టడీ అప్పుడు మనకి pregnancy కన్సీవ్ అవ్వడం కోసం అని చెప్పి కొన్ని బెడ్ పోస్చర్స్ ఉంటాయన్నమాట. అది మనకి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో కూడా చాలామంది షేర్ చేస్తూ ఉంటారు. కన్సీవ్ అవ్వడం కోసం ఎలా అంటే హస్బెండ్తో కాంటాక్ట్ అయ్యే ముందు మనం ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలని. నేను రోజు మార్నింగ్ లేచాక చేసేదాన్ని. ఆ పిక్చర్స్ నేను క్లియర్గా యాడ్ చేసి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఓకే. అండ్ ఫాలిక్యులర్ స్టడీలో ఎగ్ అనేది ఏ సైజ్ వరకు రావాలి? ఫాలిక్యులర్ స్టడీ అనేది ఎగ్స్ అన్నీ ఒకే సైజులో ఉండేటప్పుడు మనకి ఆ స్టడీ అనేది రికమెండ్ చేస్తారు. అందులో మనకి ఒక ఎగ్ అనేది లెఫ్ట్ ఓవరీ కానీ రైట్ ఓవరీలో కానీ నైన్టీన్ అన్నది క్రాస్ అవ్వాలన్నమాట. నెంబర్ నైన్టీన్ ఎంఎం అనేది క్రాస్ అవ్వాలి. మీరు ఏ హాస్పిటల్లో చూపించుకున్నారు? నేను చెన్నై గ్రేస్ హాస్పిటల్లో చూపించుకున్నాను. హాస్పిటల్ అడ్రస్ చెప్పండి. Hospital address Pattabhiram Grace hospital అంతవరకు నాకు ఐడియా ఉంది. సో మీరు గూగుల్ చేస్తే మీకు క్లియర్ అడ్రస్ వస్తుంది, లేదంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నేను క్లియర్ అడ్రస్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఫైనల్గా మీరు ఫాలిక్యులర్ స్టడీ చేయించుకునేటప్పుడు మీకు ఏ మంత్ ఏ మంత్లో చేయించుకున్నారా, అంటే ఈ ఇయర్లో చేయించుకున్నారా, పాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నారా, లేకపోతే టూ ఇయర్సా అనేది కూడా కొంతమంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. లేదంటే రీసెంట్గానే ట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్లో చేయించుకున్నాను. సో అప్పుడు మీరు కన్సీవ్ అయిన డేట్ ఎప్పుడు చెప్పండి అని అడుగుతున్నారు. నేను కన్సీవ్ అయిన డేట్ వచ్చేసి నవంబర్లో నాకు తెలిసింది, అప్పుడు నాకు సెకండ్ మంత్. సో మీరు ఎప్పుడు డెలివరీ అవుతారు అని అడిగారు. డెలివరీ అనేది నాకు జూలై మంత్లో డెలివరీ చెప్పారు డాక్టర్.
అండ్ ఇంకొంతమంది మీకు నార్మల్ డెలివరీ అయిందా, సి సెక్షన్ అయిందా అని అడుగుతున్నారు. ఇంకా నాకు డెలివరీనే కాలేదండి. సో నార్మల్ సి సెక్షన్ కాదు. నాకు జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూలైలో నాకు ఇచ్చారు డెలివరీ డేట్. సో ఇంకా నేను డెలివరీ అవ్వలేదు, నార్మలా సి సెక్షన్ అన్నది తెలీదు. అండ్ మీరు డెలివరీ కోసం ఏమైనా ఎక్సర్సైజెస్ చేస్తున్నారా? నేను ఏ ఎక్సర్సైజెస్ చేయట్లేదు, బట్ వాకింగ్ చేస్తున్నాను. ఎవ్రీ ఫుడ్కి after food, breakfast, lunch and dinner తర్వాత హాఫ్ అన్ అవర్ వాకింగ్ అయితే కంపల్సరీ చేస్తున్నాను. బట్ ఎయిత్ మంత్ వచ్చిన తర్వాత, ఎయిత్ మంత్ క్రాస్ అయినప్పటి నుంచి కొంచెం వాకింగ్ అవర్స్ అన్నది తగ్గింది. Because body హెవీగా ఫీల్ అవ్వటం వల్ల కొంచెం తగ్గించాను, బట్ వాకింగ్ అయితే చేస్తున్నాను. అయితే నేను షుగర్ వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోకి మీరు డయాబెటిక్ పేషెంటా అని అడిగారు. అవునండి, ఫస్ట్ అప్పుడు డయాబెటిక్ నాకు షుగర్ లెవెల్స్ హై వచ్చాయి. దానివల్ల నేను డయాబెటిక్ జెస్టేషనల్ డయాబెటిక్ పేషెంట్ లానే ట్రీట్ చేస్తున్నారు నన్ను డాక్టర్స్. బట్ ఆఫ్టర్ సిక్స్త్ నా సిక్స్త్ మంత్ అప్పుడు చేశారు షుగర్ టెస్ట్. అప్పుడు నాకు షుగర్ లెవెల్స్ నార్మల్ వచ్చాయి. అండ్ రీసెంట్గా కూడా చేశారు, అప్పుడు కూడా నాకు నార్మలే వచ్చింది. బట్ ఫస్ట్ ఏది వచ్చిందో అదే కన్సిడర్ చేస్తున్నారు. మేబీ డెలివరీ వరకు కూడా అదే కన్సిడర్ చేస్తారు. Yes, I'm a diabetic patient. And me TIFFA scan కోసం నేను ఒక వీడియో షేర్ చేస్తే మీ టీఫా స్కాన్కి ఎంత తీసుకున్నారు, టీఫా స్కాన్కి ఎంత కాస్ట్ చేశారని అడిగారు.
లేట్ అవుతుంది.
టీఫా స్కాన్కి two thousand five hundred rupees charge చేశారు. హాస్పిటల్లో అయితే మేబీ తక్కువ ఉండొచ్చు. నేను జెస్టేషనల్ డయాబెటిక్ పేషెంట్ లాగా కన్సిడర్ అయ్యాను కాబట్టి నాకు ఎన్టీ అండ్ టీఫా స్కాన్ అనేది అవుట్ సైడ్ స్కానింగ్ సెంటర్కి రిఫర్ చేశారు. సో అక్కడ నాకు two thousand five hundred TIFFA స్కాన్కి, NT స్కాన్కి two thousand two hundred rupees charge చేశారనమాట. మేబీ హాస్పిటల్ అయితే అరౌండ్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే ఉండొచ్చు. అండ్ మీకు పాప పుడుతుంది అని పెట్టారు. పాపో బాబో మనకు తెలియదు కదా, ఎవరు పుట్టినా సరే I'm very very happy. And మీకు ఎర్లీ టీఫా స్కాన్ చేశారా? నాకు టీఫా స్కాన్లో ఎయిటీన్ వీక్స్ ఫైవ్ డేస్కి చేశారు. మళ్ళీ టీఫా స్కాన్కి రమ్మన్నారు. సో ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని అడిగారు. ఎర్లీ యాక్చువల్లీ టీఫా స్కాన్ అనేది ట్వంటీ ట్వంటీ ఫస్ట్ వీక్లో చేస్తారు. బట్ మీకు ఎర్లీగా ఎయిటీన్ వీక్స్లోనే చేశారు కాబట్టి ప్రాపర్గా బేబీ అనేది కనిపించి ఉండదు. అందుకని మీకు మళ్ళీ ప్రాపర్గా టీఫా స్కాన్ టైంకి సెకండ్ టైం టీఫా స్కాన్కి రమ్మని ఉంటారు, అంతే. దానికి ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. బేబీ క్లియర్గా చూపించ క్లియర్గా ప్రతి పార్ట్ అనేది టీఫా స్కాన్లో చెక్ చేస్తారు, అందుకని వాళ్ళు రమ్మని ఉంటారు, అంతే. అండ్ టీఫా స్కాన్ టైంలో కూడా హస్బెండ్ని అలౌ చేయరా అని అడిగారు. టీఫా స్కాన్ టైంలో హస్బెండ్ని అలౌ చేశారు. అంటే ఎన్టీ స్కాన్ టీఫా స్కాన్ మీకు చెప్పినట్టు నాకు అవుట్ సైడ్ స్కానింగ్ సెంటర్లో రిఫర్ చేశారు. ఎన్టీ స్కాన్ టైంలో నేను మా హస్బెండ్ని పిలవమని ఏం అడగలేదు, బట్ టీఫా స్కాన్ టైంలో అడిగాను. ఆ తర్వాత బేబీ నాకు మూమెంట్ సరిగ్గా అవ్వట్లేదు, పొజిషన్ ఇవ్వట్లేదు, టైం అయిపోయింది అని చెప్పి వాళ్ళే పిలిచారు మా హస్బెండ్ని, నేను అడగక ముందే. సో అలా అలౌ చేస్తారు. బట్ మనం ముందే అడిగితే మాత్రం ఖచ్చితంగా అలౌ చేస్తారు. మేబీ హాస్పిటల్స్లో అలౌ చేయకపోవచ్చు, బయట స్కానింగ్ సెంటర్స్లో అయితే అలౌ చేయొచ్చు. ఎందుకంటే హాస్పిటల్లో అలౌ చెయ్యరు, మేబీ మనలా చాలా మంది ఉంటారు లేడీస్ కాబట్టి అలౌ చేయకపోవచ్చు, I think so. ఇవి అన్నమాట నేను pregnancy జర్నీ కోసం షేర్ చేసిన వీడియోస్కి వచ్చిన కామెంట్స్. ఈ కామెంట్స్లో నేను రిప్లైస్ అన్నిటికీ ఇచ్చాను, బట్ ఇంకా కొంచెం క్లారిటీగా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా చేద్దాం అనిపించి ఈ వీడియో చేశాను అనమాట. సో మీకు ఏమైనా యూస్ఫుల్ అయ్యిందా లేదా అనేది నాతో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్కి మీరు లైక్ ఇస్తే కనుక వీడియోస్ అనేవి కొంతమందికి షేర్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా లేడీస్కి టెన్షన్ ఫ్రీ అవుతుంది. సో ప్లీజ్ అర్థం చేసుకొని వీడియోకి లైక్ చేయండి, మనకు వీడియోస్ కొంతమందికి సజెషన్లోకి వెళ్తాయి. అలానే ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. వీడియోకి లైక్ ఇవ్వడంతో పాటు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video till the end.